నమస్తే friends, I'm Swaroop Rani. Welcome to Bala Murugan Energy Crystals. ఈరోజు మనం lakshmi talli యొక్క ఎనర్జీని మన ఇంట్లోకి ఆహ్వానించుకోవటం కోసం, ఆ తల్లి యొక్క ఎనర్జీ స్థిరంగా మన గృహంలో ఉండాలి అంటే ఏం చేయాలి అనేది మనం తెలుసుకుందాం. ఇట్లా lakshmi talli ఫోటోకి కమలాల విత్తనాల మాలని వేస్తామన్నమాట. అంటే lakshmi talli మరి కమలంనే తన స్థిరనివాసంగా ఉంచుకుంటుంది కనుక ఆ కమలంతో విత్తనాలతో చేసిన మాలని ఆవిడికి ధరింపజేసి, అట్లాగే ఈ enugulu అంటే గజలక్ష్మి అన్నమాట. తర్వాత శంకు, దక్షిణావృత శంకు, ఈ శంకుని ఇట్లా గనక మనం మన గృహంలో గనక పెట్టుకుంటే ఇట్లా lakshmi talli ఫోటోకి ఈ కమలాల మాల వేసుకోవటం, ఈ ఇట్లా ఈ గజాలని పెట్టుకోవటం, ఈ దక్షిణావృత శంకుని పెట్టుకోవటం వలన మనకి lakshmi talli స్థిరంగా ఉంటారు. ఎందుకంటే lakshmi talli చంచలం అని చెప్తారు, కానీ ఆ తల్లి స్థిరంగా మన గృహంలో ఉంటేనే మనకి ఫరెవర్గా ఆ హ్యాపీనెస్, asta lakshmi తల్లి యొక్క అనుగ్రహాన్ని, ఆశీర్వచనాన్ని మనం పొందగలుగుతాం. కనుక vybhava lakshmi తల్లి యొక్క అనుగ్రహాన్ని మనం సంపూర్ణంగా పొందటానికి ఇట్లా ఫోటో పెట్టుకొని, ఈ మాలేసి, ఇట్లా గజరాజుల్ని పెట్టుకొని, ఈ దక్షిణావృత శంకుని పెట్టుకుంటే మన ఇంట్లో lakshmi talli ఎప్పటికీ కూడా స్థిరంగా ఉంటారు. ఫ్రెండ్స్, మనము ఇప్పుడు వచ్చేది శ్రావణ మాసం. శ్రావణ మాసంలో lakshmi talli యొక్క అనుగ్రహాన్ని మనం సంపూర్ణంగా పొందటం కోసం ఇలా lakshmi talli మన ఇంట్లో అందరి ఇళ్లలోనూ lakshmi talli ఫోటో ఉంటుంది. ఆ ఫోటోకి ఈ కమలాల విత్తనాల మాలను కనుక ధరింపు చేయటం వలన మనకి చాలా ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని, ఆశీర్వచనాన్ని మనం సంపూర్ణంగా పొందగలుగుతాం. వీలైతే కనుక ఇట్లా గజాలని కూడా పెట్టుకోవటము, తర్వాత శంకుని పెట్టుకోవటం, లేదనుకుంటే కనీసం మాలైనా కానీ వేసుకున్నందువలన కూడా lakshmi talli యొక్క అనుగ్రహాన్ని, ఆశీర్వచనాన్ని మనం సంపూర్ణంగా పొందగలుగుతాం.